శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారికి ఈ వరలక్ష్మి వ్రతం తర్వాత అంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరగబోయేది ఇదే. తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇలాంటి సంఘటన మీ జీవితంలో ఇది వరకు మీరు ఎన్నడూ కూడా చూసి ఉండరు. మీకైతే నాలుగు పెద్ద శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. అలాగే ఒక స్త్రీ అయితే మీ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూనే ఉంది. కానీ మీ ఇంటికి ఎంతో మంది స్త్రీలు వచ్చి వెళ్ళారు. కానీ ఈ స్త్రీ లాంటి స్త్రీని మీరు ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ కూడా మీ కంట పడలేదు. ఆమె మీరు అసలు ఆమెను గుర్తించలేకపోతున్నారు. ఇలాంటి స్త్రీ మళ్ళీ మళ్ళీ మీ జీవితంలోకి రాదు. ఇది వరకు ముందు కూడా మీ జీవితంలో మీరు చూసి ఉండరు. మరి ఎవరు ఆ స్త్రీ? ఎందుకు వస్తోంది? మీకు అసలు వరలక్ష్మి వ్రతం తర్వాత ఏం జరగబోతోంది? ఈ ఐదు రోజుల్లో మీకు రాబోతున్న ఆ శుభవార్తలు ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఆ స్త్రీ మీకు తెలియకుండా గుట్టుగా, రహస్యంగా, సీక్రెట్గా అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఏదో తనిఖీ చేసి వెళ్తోంది, ఏంటో చెక్ చేసి వెళ్తోంది. ఎందుకు ఆవిడ అలా చేస్తోంది? మీ మీద ఏదైనా కుట్ర చెయ్యాలనా? మీకు హాని తలపెట్టాలనా? కీడు చెయ్యాలనా? మంచి చెయ్యాలనే శ్రేయోభిలాష, లేకపోతే మీకు శత్రువా? ఎవరు అసలు ఇంతకీ ఆమె? ఎందుకు మీకు తెలియకుండా మీ ఇంటి చుట్టూ తిరిగి మీ ఇంట్లో ఏం జరుగుతోందో చెక్ చేసి మరీ వెళ్తోంది? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎన్నాళ్ళుగా కూడా మీరు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, సపోర్ట్ని కూడా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూపించారు. ఇక మీదట హైప్ కూడా చేసి చూపించండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క సపోర్ట్ కూడా అందిస్తారని అనుకుంటున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తానో ఎప్పుడు ఈయన చెప్పింది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ ప్రాబ్లం అయినా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించి చేస్తారు గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య ఎటువంటి గొడవలు ఉన్నా, అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తా కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు.
ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే తులారాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఈ వరలక్ష్మి వ్రతం తర్వాత వీళ్లకు జరగబోయేది ఇదే. ఈ ఐదు రోజుల్లో కూడా అతి పెద్ద నాలుగు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు, పెను మార్పులు, మీ జీవితం సుడి కూడా తిరగబోతోంది. మరి ఏ విధమైన మార్పులవి, ఎలా సుడి తిరగబోతోంది? ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్తోంది, కానీ మీరు ఆ స్త్రీని గుర్తుపట్టడం లేదు. ఇది వరకు కూడా ఆమెను చూడలేదు. మీరు ఒక్కసారి చూసారంటే ఆశ్చర్యపోతారు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయి మీకు. ఆ స్త్రీని మీరు గనక చూస్తే కొంచెం ఆశ్చర్యపడతారు, అవాక్కవుతారు. మరి ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలనుందా? మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరగబోతోందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇక ముందుగా తులారాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి చెప్పుకోవాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, నచ్చదు కూడా వీరికి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. నిష్ఠూరం వస్తుందా, అదేదో ముందుగానే రానివ్వు అన్నట్టు ఉన్నది ఏదైనా మొహం మీద కొట్టినట్టు మాట్లాడేస్తారు. దీనివల్ల వీరికి ఒక రకంగా శత్రువులు కూడా ఎక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా ఎవరు మాట్లాడతారో, ఎవరు అబద్ధాలు ఆడరో వాళ్ళకి శత్రువులు కూడా ఎక్కువే ఉంటారు. ఎందుకంటే తేనె పూసిన మాటలు ఎక్కడ ఉంటాయో అక్కడ మిత్రులు ఎక్కువగా ఉంటారు. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతారు కూడా. వీరు ఎవరికి మోసం చెయ్యరు, కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చెయ్యరు. వీరి దగ్గరికి కూడా అస్సలు తొంగి చూడరు, రారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలను పడ్డారు, ఎన్నో కోల్పోయారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే నిష్కల్మషమైన మనసు కాబట్టి మంచి జీవితమే వీళ్ళకి ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వకుండా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తయిపోతాయి. ఇక ఏంటంటే రేపటి రోజు మనకు వరలక్ష్మి వ్రతం ఎనిమిదవ తారీఖు. లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు కూడా వీరికి నిండుగా మెండుగా ఉంటాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. సర్వ గ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మటం వల్ల మోసపోతారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చెయ్యండి. మీ మనసు చెప్పిన మాటను నమ్మండి. అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చెయ్యదని గుర్తుంచుకోండి. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటో మీకు తెలియదు అంతే. ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. ఈ ఐదు రోజుల్లో మీకు కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులైతే జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. అదృష్టం వస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా ఏ ఆటంకాలు లేకుండా అన్ని చకచక జరిగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. విద్యార్థులకు వారి కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో మంచి ఉద్యోగం లభిస్తుంది. తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి తప్పకుండా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. ఈ ఐదు రోజులు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అఖండ అదృష్టం వస్తుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ ఐదు రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉంచకుండా చూసుకోండి. అలాగే గొడవలు పడకండి. ఎవరిని తిట్టకండి. ఎవరిని దూషించకండి. మనసుని, మాటని చాలా స్వచ్ఛంగా ఉంచుకోండి. ఈ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మను పూజించుకోండి. అమ్మకి గన్నేరు పువ్వులు, చామంతి పువ్వులు, మందార పువ్వులు, బంతి పువ్వులు, మల్లె పువ్వులు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలతోనైనా పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.
ఇక మీ జీవితంలో మీకు తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని మీ ఇంట్లో కూర్చుంటుంది. దానివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బును చూస్తారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ శుక్రవారం లక్ష్మీదేవికి పూజలు చేసుకోండి, వ్రతం చేసుకోండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడితే ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీ పేదరికం మొత్తం పోతుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. తులారాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారి ప్రేమను చాలా ఎక్కువగా అనుభవిస్తారు. ఆ ప్రేమను కూడా ఎక్కువగా వీళ్ళు పంచుతూ ఉంటారు. తులారాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో నల్ల చీమలకు చక్కెరను ఆహారంగా వేయండి. నల్ల చీమలు మీ ఇంట్లో తిరిగితే మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. దానివల్ల మీకు సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంతటి పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరికి సలహాలు ఇవ్వకండి, ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అనవసరంగా అన్ని విషయాల్లో తల దూర్స్తే మీకు కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశాలున్నాయి. మీకే కొన్ని నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమ లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక రెండు రోజుల్లో మీరు నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే గనక వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇక నాలుగు శుభవార్తలు ఏంటంటే, ఎవరైతే ఒక మంచి పెళ్లి సంబంధం కోసం చూస్తున్నారో వాళ్ళకి మంచి సంబంధాలు వస్తాయి. ఎవరైతే పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో జాబ్ వస్తుంది. అలాగే ఎవరైతే బిజినెస్ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు బిజినెస్ అనేది మొదలు పెడతారు. కాబట్టి తులారాశి వారికి ఇలా ఉందన్నమాట. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, మా జీవితమే చీకటిమయంగా ఉంది, ఏది పట్టుకున్నా మాడి మసైపోతుంది, ప్రతి ఒక్కరూ గొడవకు వస్తున్నారు, ఏ పని మొదలు పెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతుంది, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఎటు చూసినా గొడవలు, లక్కు కలిసి రావట్లేదు అని అనుకునే వాళ్ళకి బిలియనీర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ ఏది ఉండదు. సమస్తం మీ వశం అవుతుంది, ప్రతి ఒక్కటి మీ సొంతం అవుతుంది, ప్రతి ఒక్కరూ మీకు సలాం కొడతారు, మీ కనుసన్నలతో మీరు రాజ్యాన్ని ఏలగలుగుతారు. సక్సెస్ డబ్బు వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, అవి మీ వెంట పరుగులు పెడతాయి. కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి ఉంటారు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, డబ్బు పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, ఇంటా బయట గొడవలు సద్దుమణుగుతాయి. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని చూసి గొడవకు వచ్చారో వాళ్ళే సలాం కొట్టి మీతో ప్రేమగా మాట్లాడిస్తారు. ఎవరైనా అవనివ్వండి, ఆరోగ్యాలు బాగుంటాయి, పెళ్లిళ్ళు జరుగుతాయి, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, లక్ కలిసి వస్తుంది, మెయిన్ ధనాకర్షణ జనాకర్షణ ఉంటుంది. ఏది ముట్టుకున్నా, మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుందండి. అంతటి శక్తి ఉంది ఈ బిలియనర్ చక్రాకి. ఈ యొక్క బిలియనర్ చక్రం మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనర్ చక్రాకి అంత శక్తి ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, ఆ చక్ర ఒకటి మీతో ఉంది అంటే వెళ్ళిన ప్రతి పని సక్సెస్ అవ్వాల్సిందే, పని ముగించుకుని ఇంటికి రావాల్సిందే. ఇంకొకటి ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అన్నప్పుడు ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఏవి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, జనాల కళ్ళు ఉన్నా, నరదృష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా ప్రతి ఒక్కటి తొలగిపోతాయి. ఇక పాకెట్ చక్రాస్ ఎందుకు రెండు అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.